అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా వంకాయలు ఆలుగడ్డతోని ఇలా చేసి చూడండి. పచ్చి కొబ్బరి వేసి రోటీ, రైసు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. బగారా రైసు అలాంటి వెజ్ బిర్యానీ అలాంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇలాగే చేస్తారు. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ వంకాయలు, ఒక పావు కేజీ ఆలుగడ్డ తీసుకున్నాను, ఒక టమాటో తీసుకున్నాను. తీసుకొని ఒక బౌల్లో కొద్దిగా నీళ్ళు తీసుకోవాలి. ఇలా నీళ్లు తీసుకొని దాంట్లో ఒక 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలా వేసి ఇందులో కట్ చేసి వేయటం వల్ల ఆ వంకాయలు అనేది వగరు పోతుందండి. అలాగే ఈ ఆలుగడ్డలు కూడా నల్లపడవు. ముందుగా ఇలా నేను ఆలుగడ్డల్ని ఇలా పొట్టు తీసేసి ఇలా కట్ చేస్తున్నాను. చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లోనే వంకాయలు కూడా ఇలాగ కట్ చేస్తున్నాను. నేనైతే చేయి పైనే ఇలా కట్ చేస్తున్నానండి, మీరు చాప్ బోర్డ్ పైన చేయండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ తొడిమెలు ఉంచుకోవచ్చు, మీ ఇష్టం అండి, లేకపోతే తీసేసుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నానండి. ఉంచుకున్నా కానీ అలాగే తొడిమెలతో కట్ చేసి వేసినా కానీ చాలా రుచిగా ఉంటుంది. వంకాయలు ఆలుగడ్డలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి పక్కన ముందుగా. ఇప్పుడు ఒక కొద్దిగా హాఫ్ కంటే తక్కువ అండి కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒక 2 ఇంచుల వరకు అల్లము, ఒక 7-8 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చాలా స్మూత్గా పట్టుకోండి పేస్ట్ ఇది. కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ పట్టుకోవాలి. పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక పెద్దది మందపాటి గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ముందుగా ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాతనే మనం దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా అంత కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల కింద వేగనియ్యాలి. ఇలా కలుపుకుంటూ కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఆలుగడ్డ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు మీరు పొడవుగైనా కట్ చేసుకోవచ్చు, ఇలా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసి ఇలా ఈ ముక్కలను ఫ్రై చేయటం వల్ల తొందరగా మగ్గుతాయి. అందుకే ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి కలిపి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మగ్గనియ్యాలి. చూడండి, మగ్గిపోయిన ఉడికిపోయినాయండి ఆల్మోస్ట్. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ టమాటో చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్, కొబ్బరి పేస్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇది ఫ్రై అవుతుంటే మనం ఇప్పుడు దీంట్లో మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి, లేదా మీరు పచ్చిమిర్చి వేసుకుంటే దీంట్లో ఇంకా చాలా బాగుంటుంది. మనం పేస్ట్ పట్టుకున్నాం చూడండి, కొబ్బరి పేస్టు, ఆ టైం దాంట్లోనే పచ్చిమిర్చి మీకు కావాల్సినంత వేసుకొని పేస్ట్ పట్టుకోవచ్చు. నేనైతే దీంట్లో కారం పొడి వేస్తున్నానండి. ఒక 2 టీ స్పూన్ల కారం పొడి వేసాను, ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేసాను, ఒక 1 టీ స్పూను ధనియాల పొడి వేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఎక్కువ వేయకండి. ఇవన్నీ వేసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మగ్గనియాలి. ఆ పచ్చివాసన పోయి మంచిగా ఉండే వరకు మగ్గనియాలి. ఇప్పుడు దీంట్లో నేను మిక్సీ కడిగే కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, మీకు కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే వంకాయ ఆలుగడ్డ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువ నీళ్లు పట్టవు దీంట్లో. ఇలా కొద్దిగా వేసుకొని మూత పెట్టేసి ఇది లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే చక్కగా వస్తుంది. చూడండి, నీళ్ళు వేసిన తర్వాత ఒక 3 నిమిషాల పాటు అలా ఉడకనిస్తే సరిపోతుంది లో ఫ్లేమ్లో. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇది రోటీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.